హలో ఫ్రెండ్స్, బాగున్నారా? మేము వారానికి సరిపడా కూరగాయలు కొనుక్కొచ్చుకుందామని సనయాకి వచ్చామండి. సనయ అనేది ఇక్కడ ఒక ఏరియా, అది ఇండస్ట్రియల్ ఏరియా ఉండి. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ వెజిటేబుల్స్ ఫ్రెష్గా ఉన్నాయని మా హస్బెండ్ చెప్తే వీకెండ్ కదా అని నేను కూడా వచ్చాను. ఇదే అండి షాపు, వెజిటేబుల్ అండ్ ఫ్రూట్. ఇక్కడ చూస్తున్నారా టమాటా, మనకి కూరగాయలు కనవడానికి ఫస్ట్ మనం చూసేది టమాటా అండి. టమాటా కర్రీ వారంలో ఒక రోజైనా ఉంటుంది. మీరు వండుకుంటారా వారంలో ఒక రోజైనా టమాటా curry? Please comment below. చూస్తున్నారు కదా, ఇక్కడ వెజిటేబుల్స్, లీఫ్ వెజిటేబుల్స్, సొరకాయ, వంకాయ, టమాటాలు, బీట్రూట్, ఆనియన్స్, గార్లిక్, మిర్చి, పొటాటో, ముల్లంగి, ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కదండి. చూస్తున్నారు కదా, వీళ్ళు దుబాయ్ నుంచి ట్రాన్స్పోర్టేషన్ వేసుకుంటారండి డైలీ మార్నింగ్. ఎందుకంటే మార్నింగ్ ఫ్రెష్గా ఉండాలని వీళ్ళు దుబాయ్ నుంచి ట్రాన్స్పోర్ట్ చేసుకుంటారు. ఇక్కడ నుండి దుబాయ్ నుండి మనకి ఈ మేముండే ప్లేస్కి three and half hours travel చేయాలండి. చూస్తున్నారా, ఇక్కడ మా బుడ్డోడు కలర్ఫుల్గా కనిపిస్తుందని వాడు కూడా ఎంజాయ్ చేస్తున్నాడు. వెజిటేబుల్స్ అనగానే గ్రీన్, రెడ్, ఎల్లో లాగా కనిపిస్తుంది కదా, వాళ్ళకి అప్పుడే బ్రైట్గా కనిపిస్తాయి ఐస్.
Okay, you for you, you grapes for me red grapes.
ఇక్కడ మయు conversation చేస్తుంది వాళ్ళ నాన్నతో.
Okay.
సంథింగ్ గ్రేప్స్ అవి కావాలి ఇవి కావాలని అడుగుతుంది.
ये पूरा ये किधर से मिलेगा आपका? ये, ये लोकल में मिलेगा ना ये तो?
మేము ఇక్కడ వెజిటేబుల్స్ వారానికి సరిపడా తీసుకున్న వెజిటేబుల్స్ ఫార్టీ దిరం అయినాయండి.
दुबई में इंपोर्ट कर सकते हैं ना ये तो? कोई
ఫార్టీ దిరం అంటే మన ఇండియా మనీలో Nine hundred change.
दुबई से मंगेगा। हम्म
ఇది ఓన్లీ వెజిటేబుల్ షాపే అండి.
हम्म ఓకే, ये ईरानियन ग्रेप्स है ना?
మనం వేరే ఈవెన్ సూపర్ మార్కెట్కి అలా వెళ్తే మనం వెజిటేబుల్స్తో పాటు ఇంకా వేరే వేరే కొనుక్కుంటాం కదా, దానికి కూడా మనం కొంచెం ఖర్చు పెడతాం కదా.
हाँ। सो हाँ, ये साउथ अफ्रीका का है। ठीक है। ये कैसा?
అందుకే మనం చిన్న చిన్న షాప్స్ కూడా ప్రిఫర్ చేయాలండి అప్పుడప్పుడు.
चौदह। ठीक है। ये खीरा? हाँ, एक ही है।
ये लोकल का है।
ये लोकल का।
ఇక్కడ తను చెప్తున్నాడు మా హస్బెండ్కి.
ये ऑनियन
మా హస్బెండ్ అడుగుతున్నారు లోకల్లో ఏం పండిస్తారనేది.
ये इंडिया में है।
వాళ్ళు కీరా, వంకాయ, టమాటా అవన్నీ పండిస్తారు.
ये कुकुम्बर लोकल में है ना?
అది కూడా నేను ఫామ్కి వెళ్ళి తీస్తానండి ఒకరోజు, ఎలా పండిస్తారు అనేది వీళ్ళు లోకల్లో.
ये ब्रिंजल। ये टमाटर है ना? टमाटर किधर है? हाँ, अंदर रख दिया। ओके।
ఇక్కడ నాకు బోడ కాకరకాయ కనిపించిందండి, ఊరికే అలా చూపిస్తున్నాను.
यही है एक लोकल मार्केट है, उधर से हम vegetables खरीद किए।
బోడకాకరకాయ మా అమ్మ కర్రీ వండుతుందండి, ఎక్సలెంట్ ఉంటుంది. మీకు ఆ బోడకాకరకాయ రెసిపీ కూడా చెప్తాను. ఇండియా వెళ్ళినప్పుడు మా అమ్మతో ఆ వీడియోస్ తీపిస్తాను. చూస్తున్నారు కదా, చిన్న షాప్ అండి. మనం చిన్న షాప్కి వెళ్తేనే అన్నీ సరే.